గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. దయచేసి ప్రతి మహిళ కూడా ఈ వీడియో గురించి తెలుసుకోవాలండి. మామూలుగా ఇద్దరు కలిసి కూర్చున్నప్పుడు కూడా కొన్ని మాటలు మాట్లాడుకోవడానికి మనం సిగ్గుపడతాం, అవునా కాదా? చాలా విషయాలు కాస్త చెప్పుకోవడానికి మొహమాట పడతాం. ఏంటి ఇవన్నీ కూడా మాట్లాడేదని ఒక భయము, ఆందోళన, సిగ్గు, మొహమాటం కలుగుతుంది ముఖ్యంగా మహిళలకి. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ప్రతి ఒక్క విషయం కూడా కూలంకషంగా చేరవేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆరోగ్యానికి సంబంధించి, అలాగే రకరకాల వ్యాధులకి మహిళలు గురవకుండా ఉండడం కోసం ఏ ఏ కారణాల చేత ఇలాంటి ప్రాణాంతకమైన వ్యాధులు మహిళలకు సంక్రమిస్తున్నాయి, ఈ విషయాలు మారుమూల ప్రాంతాల మహిళలకు కూడా చేరాలంటే, ప్రత్యేకించి బాలికలకు కూడా తెలిసి అప్రమత్తం అవ్వాలంటే సోషల్ మీడియా వేదికగా కొన్ని సిగ్గుపడే మొహమాట పడే విషయాలు కూడా ఖచ్చితంగా మాట్లాడుకొని తీరాలి. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నందుకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన్నించండి. కానీ మన సోదరీమణులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సరే, ఇంకా ఆ విషయానికి వస్తే మనము పీరియడ్ సమయంలో 4-5 రోజుల పాటు శానిటరీ ప్యాడ్స్ వాడతాం కదా. ఇప్పుడు ఈ స్టే ఫ్రీ అని, కేర్ ఫ్రీ అని, విష్పర్ అని రకరకాల మార్కెట్లో ఉన్నాయి బ్రాండులు. వాటి గురించి ఎవరు పెద్దగా పట్టించుకోరు, ఎందుకంటే అవి మనకు వాడుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంటాయి. మనము బయట ఉద్యోగాలు చేస్తూ ఉంటాము, బయట స్కూటీలు అవి నడుపుతూ ఉంటాము, బస్సులో ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటాము. ఏ హడావిడి టెన్షన్ లేకుండా ఉంటుంది శానిటరీ ప్యాడ్ వాడేస్తే, అవునా కదా? కాబట్టి మనం ఏం చేస్తామంటే చక్కగా ఆ రేట్లు కూడా మరీ ధరలు కాదు, అందుబాటు ధరలోనే ఒక 50-100 లోపల వచ్చేస్తున్నాయి కాబట్టి తెచ్చుకుంటున్నాం, అంతకుమించి ఆలోచించడం లేదు, వాడిని వాడేస్తున్నాం. ఇక్కడ ఒక విషయం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి, పీరియడ్ సమయంలో కంటిన్యూషన్గా ఆరంభమైనప్పటి దగ్గర నుంచి కంప్లీట్గా శుద్ధయ్యేంత వరకు మధ్యలో ఒక పావు గంట కూడా మనం అసలుకి ఆపకుండా కంటిన్యూషన్గా ప్యాడ్స్ వాడుతూనే ఉంటామా ఉండమా? ఆలోచించండి ఒకసారి దృష్టి పెట్టి. ప్యాడ్ మార్చేసుకొని వెంటనే కొత్త ప్యాడ్ వాడేస్తాం, అంతేగాని ప్యాడ్ లేకుండా ఒక 5-10 మినిట్స్ కూడా ఉండడానికి కుదరదు. ఆ విషయం గురించి ఇంకా అధికంగా మాట్లాడాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిందే. ఇక్కడే పెద్ద సమస్య ఎదురవుతుంది. ఈ శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయి చూసారు, ఇవి తయారు చేసే ఆ ప్రాసెస్లో అత్యంత ప్రమాదకరమైన కెమికల్స్ వాడుతున్నారు, అత్యంత ప్రమాదకరమైన ప్లాస్టిక్ వాడుతూ ఉన్నారు. ఇంకా మీకు తేలిగ్గా అర్థమయ్యా చెప్పాలంటే ఇప్పుడు శానిటరీ ప్యాడ్స్ పైన డ్రై కవర్ అని ఇలాంటివన్నీ వస్తున్నాయి. ఏంటంటే దాని మీద ఏదైనా బ్లీడింగ్ ఉందంటే వెంటనే అబ్జర్వ్ చేసి మనం మాత్రము డ్రైగా ఫీల్ అయ్యేలా చేస్తుంది. అలాంటి శానిటరీ ప్యాడ్ తయారు చేయడానికి, అలాగా అబ్జర్వ్ చేయడానికి పైన వాడే ఆ ప్లాస్టిక్ లేయర్ ఏదైతే ఉంటుందో అది అత్యంత ప్రమాదకరమైన రసాయనాలతో తయారు చేస్తున్నారట. అలాగే లోపల పీల్ చేసుకోవడానికి లోపల పెట్టే లేయర్స్ ఏమైతే ఉంటాయో అవి మనం కాటన్ అనుకుంటాం, కానీ అత్యంత సున్నితంగా ఉండే ఒక ప్లాస్టిక్ దూది. మనం అదేదో దూది అనుకుంటాం. ఈ దూదులు అవన్నీ కూడా కొంచెం స్టార్టింగ్లో వచ్చిన శానిటరీ ప్యాడ్స్లో పెట్టున్నారేమో కానీ ఇప్పుడు ఆ లోపల ఉంటుంది కూడా అత్యంత సున్నితమైన అబ్జర్వ్ చేసుకునే ప్లాస్టిక్. ఇది అత్యంత సున్నితంగా అలాగే డ్రైగా తయారవడం కోసము అత్యంత ప్రమాదకరమైన రసాయనాలతో అవన్నీ కూడా మెటీరియల్ అంతా కూడా తయారు చేస్తున్నారట. అలాగే ఈ శానిటరీ ప్యాడ్ పైన తెల్లగా స్మూత్గా పట్టుకుంటే అలా ఉంటుంది చూసారు, అంత తెల్లగా చిన్న చిన్న హోల్స్ తోటి అది తయారవడం కోసము అత్యంత ప్రమాదకరమైన బ్లీచ్ల్లో వాటిని కాసేపు ముంచి తీస్తారు. అప్పుడే ఆ ప్లాస్టిక్ అంతా కూడా వాటిపైన ఉండే అంతకు ముందున్న రంగులు ద్రావకాలు ఏమీ కనపడకుండా నీట్గా మనకి తెల్లటి వైట్ లేయర్ కనపడుతుంది పైన. అలాగే శానిటరీ ప్యాడ్స్ ఉంటాయి చూసారు, ఇవి ముక్కు దగ్గర పెట్టుకొని మంచి సువాసన వస్తాయి. మొత్తానికి ఏదో పెర్ఫ్యూమ్ అయితే దానికి వాడుతున్నారు. ఈ శానిటరీ ప్యాడ్స్ ఒక ప్యాకెట్లో పెట్టి ఒక 6, 10, 15 ప్యాక్ చేసి చానాలైనా కూడా, అంటే ఒక 6 నెలలు సంవత్సరం తర్వాత కూడా స్టాకు తీస్తే ఆ వాసన తగ్గకుండా ఆ పెర్ఫ్యూమ్ అలాగే ఉంటుంది, పెర్ఫ్యూమ్ పోదు. కారణం ఏంటంటే అత్యంత ప్రమాదకరమైన రసాయనాలతో తయారు చేసిన పెర్ఫ్యూమ్లు ఆ శానిటరీ ప్యాడ్స్కు వాడుతున్నారట. సరే, అవి మనము నోటి ద్వారా స్వీకరించడం లేదు కదా, ఏదో మనము పీరియడ్స్ టైంలో వాడుతున్నాము, తర్వాత అవతల పడేస్తున్నాము, ఏమిటండి ఇబ్బంది అంటారేమో. ఇక్కడే మనం జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. మనకి సహజంగానే అందరికీ తెలుసు, మనం వాడే శానిటరీ ప్యాడ్స్ ఏమైతే ఉంటాయో వాటిని మనం కాల్చేయడము అలా డిస్ట్రాయ్ చేయకుండా మామూలుగా ఈ చెత్త కుండీలో పడేస్తే అవి భూమిలో అవశేషాలు మొత్తం కలిసిపోవడానికి 600-700 సంవత్సరాలు పడుతుందట. అంటే ఎలాంటి మెటీరియల్స్ తోటి వాటిని తయారు చేస్తున్నారో ఈ పాటికి అందరికీ అర్థమైపోయి ఉండాలి. మహిళలకి జననాంగము లేదా యోని ప్రదేశం ఏదైతే ఉంటుందో అది చాలా సున్నితంగా ఉంటుంది. అక్కడ చర్మం చాలా సున్నితంగా ఉంటుంది. పైగా అందరికీ తెలిసింది అది ఒక రంధ్రము. మనకి డాక్టర్స్ కూడా ఏం చెప్తారంటే జననాంగము దానంతట అదిగానే న్యాచురల్గా క్లీన్ అయిపోతుంది. జననాంగం నుండి రిలీజ్ అయ్యే కొన్ని రకాల రసాయనాలు శరీరం సహజంగానే నిర్మించుకొని అంటే తయారు చేసి ఆ జననాంగాన్ని ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచుతుంది. కాబట్టి జననాంగం శుభ్రం చేసుకోవడానికి అంటే యోనిని శుభ్రం చేసుకోవడానికి రకరకాల కెమికల్స్తో చేసిన సబ్బులు కానీ లేదంటే ఈ హ్యాండ్ లోషన్స్, బాడీ లోషన్స్ లాంటివి, బాడీ వాష్ లాంటివి వాడకండి అని డాక్టర్స్ చెబుతూనే ఉన్నారు. మామూలుగా కాస్త నీటితోటి లేదంటే వేడి నీటితోటి శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. అంటే అంత స్మూత్గా సున్నితంగా ఉండే జననాంగ ప్రదేశంలో ఈ శానిటరీ నాప్కిన్, శానిటరీ ప్యాడ్స్ ఏమైతే ఉంటాయో వాటిని ప్రతీ నెల కూడా 4-5 రోజుల పాటు గ్యాప్ లేకుండా ఆపకుండా వాడడం వల్ల ఏమవుతుందంటే అతి సున్నితమైన ఆ ప్రదేశంలోకి ఈ శానిటరీ నాప్కిన్స్ పైన వాడిన బ్లీచ్ కానివ్వండి, ఆ ప్రమాదకరమైన ప్లాస్టిక్ ఏ రసాయనాలతో తయారవుతుందో ఆ రసాయనాలతో కానివ్వండి, ఆ పెర్ఫ్యూమ్ కానివ్వండి, ఏదైనా కూడా దీని తాలూకా ఆ రసాయనాలు యోని మార్గం ద్వారా లోపలికి వెళ్తున్నాయట. ఇది గుర్తుంచుకోవాలి. ఒకసారి ఓపెన్ చేసి దాన్ని వాడటం మొదలుపెట్టాక ఎక్కడో ప్రైవేట్ పార్ట్కు వాడతాం కాబట్టి ఇహ దాని తాలూకా ఒక ఎయిర్ కానివ్వండి, ఏది బయటికి వెళ్ళే ఛాన్స్ కూడా లేదు. కంప్లీట్గా లాక్ అయి ఉంటుంది, అవునా కదా? దానిలో వినియోగించిన ప్రమాదకరమైన రసాయనాల తాలూకా చర్య ఏదైతే ఉంటుందో అదంతా కూడా యోని మార్గం ద్వారా గర్భాశయంలోకి ప్రవేశించి నిదానంగా గర్భాశయ క్యాన్సర్స్ కారణమవుతుంది. అలాగే సంతాన లేమికి కారణమవుతుంది. అలాగే ముందుగానే ఎఫెక్ట్ చూపించడం వలన తర్వాత నెల తప్పితే ఆ అబార్షన్ అవడానికి కారణమవుతుంది. చిన్న చిన్న పిల్లల్లో కానివ్వండి, తర్వాత కాస్త మనలాంటి మహిళల్లో కానివ్వండి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా కారణమవుతుంది. కొన్ని రకాల జననాంగం ప్రాంతంలో దురదలకు కారణమవుతుంది. ఈ విషయాలు ఇన్నాళ్ళు మనకి ఎందుకు తెలియలేదు అంటే ఈ విషయాల గురించి ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు మనకి ఏదైనా ఫుడ్ కొనుక్కున్నాం అనుకోండి, ఫుడ్ ప్యాకెట్ పైన ఇంగ్రీడియంట్స్ అనేసి ఏమేమి వాడారో మొత్తం లిస్ట్ రాస్తారు. కానీ ఈ మెడికల్స్ ఉంటాయి చూసారు, ఆ మెడికల్స్ పైన ఆ మెడిసిన్ దేంతో తయారు చేస్తారో ఆ ఇంగ్రీడియంట్స్ లిస్ట్ రాయాల్సిన అవసరం లేదు. ఈ శానిటరీ నాప్కిన్స్ ప్యాడ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మెడిసిన్స్ లిస్ట్ కిందకే వస్తాయి కాబట్టి వాటిపైన ప్రత్యేకించి ఆ ప్యాడ్స్ తయారు చేయడానికి ఏమేమి వాడాలి, ఏమేమి వాడారు, ఈ విషయాలు ఏ ప్యాకెట్ పైన రాసుండవు. వాటి గురించి అసలు ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఎన్నో సంవత్సరాల నుండి మనకు ఉపయోగంగా ఉంది, మనం వాడేసుకుంటాం అంతే. దీని గురించి ప్రభుత్వము పట్టించుకోలేదు, ఎవరూ పట్టించుకోలేదు. కానీ వీటి గురించి ఈ మధ్య ఈ విదేశాలలో కొన్ని యూనివర్సిటీల్లో రీసెర్చ్ కూడా చేశారు. కొన్ని వేల మంది మహిళలు ఇలాంటి యోనికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ తోటి, గర్భాశయ క్యాన్సర్ తోటి బాధపడటానికి కారణం ఏమిటి అనేసి చేసిన రీసెర్చ్లో తెలియంది ఏంటంటే, ఈ విధమైన శానిటరీ ప్యాడ్స్ గ్యాప్ లేకుండా ప్రతి నెల ఈ పీరియడ్ సమయంలో 4-5 రోజుల పాటు గ్యాప్ లేకుండా వాడడం కారణము. దానికి వాడిన కెమికల్స్, బ్లీచ్ ఇవన్నీ కూడా యోని మార్గం నుండి అబ్జర్వ్ చేసుకుని లోపలికి వెళ్ళిపోయి కాస్త ప్రమాదకరమైన క్యాన్సర్లు కూడా రావడానికి అవకాశం ఉంది, ఆ విధంగా వస్తున్నాయని కూడా రీసెర్చ్ చేసి తేల్చారు. సరే, ఇలా జరుగుతుంది. దీని నుండి తప్పించుకునే మార్గం ఏమిటి? పాత రోజుల్లో లాగా ఏదో పాత గుడ్డలో మనం వాడలేం కదా, మనం ఈ సౌకర్యానికి అలవాటు పడిపోయాము. మరి ఇలాంటి ప్రమాదకరమైన వ్యాధులు వస్తున్నాయని తెలిసినా కూడా వాడక తప్పని పరిస్థితి. తప్పించుకునే మార్గం ఏదైనా ఉందా? ఒకటి, ఇప్పుడు మెన్స్ట్రువల్ కప్స్ అని వస్తున్నాయి. అదైతే సేఫ్టీ, ఎందుకంటే దాన్ని ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. అది కొంచెం వాడే విధానం తెలుసుకోవాలి. కొన్ని నెలలు అలవాటు అయిన తర్వాత మెన్స్ట్రువల్ కప్స్ చక్కగా వాడుకోవచ్చు. దానివలన ఈ శానిటరీ ప్యాడ్స్ అన్నీ కూడా ప్రతి నెల కొనుక్కునే ఖర్చు కూడా తగ్గుతుంది. అవి డిస్ట్రాయ్ చేయడానికి కుదరక అలా పడేసి పర్యావరణాన్ని నాశనం చేసి ఆ బాధ తప్పుతుంది. రెండు, రీయూజబుల్ శానిటరీ ప్యాడ్స్ అని వస్తున్నాయి. అవి చూడడానికి ప్యాంటీ లాగే ఉంటాయి, కానీ దానిలోనే ఇన్నర్ ప్యాడ్ కూడా పెట్టి ఉంటుంది. దాన్ని మనము మరలా మరలా వాష్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఆ పద్ధతి ఒకటి ఉంది. ఇలా మరలా యూజ్ చేయడం, వాష్ చేయడం ఇవన్నీ ఎందుకు, ఇవి కూడా కాస్త తలనొప్పి కార్యక్రమమే కదా అనుకుంటే ఇంకొక పద్ధతి ఉందండి. ఈ పద్ధతి చెప్పడానికి నాకు కొంచెం భయంగానే ఉంది. ముందుగానే డిస్క్లైమర్ ఇస్తున్నాను. నేను ఇప్పుడు చెప్పబోయే పద్ధతి గురించి ఒక్కసారి మీరు మీకు దగ్గరలో ఉన్న మీకు తెలిసిన ఆయుర్వేదిక్ డాక్టర్ గారిని కూడా సంప్రదించి అడిగి వారు కూడా సరే అన్న తర్వాత మాత్రమే పాటించండి. మరలా చెప్తున్నాను, మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ డాక్టర్ గారిని ఒకసారి సంప్రదించి ఈ విషయం అడిగి కనుక్కొని వాళ్ళు అవును కరెక్టే అలా చేయవచ్చు అన్నప్పుడు మాత్రమే చేయండి. ఏమిటది అంటే సైంధవ లవణం అని ఉంటుంది. మనకి నాటు మందుల షాపులో లేదంటే ఏదైనా పచారీ షాపులో కూడా దొరుకుతుంది. సైంధవ లవణం అంటే ఏం లేదు, అది కూడా ఒక విధమైన ఉప్పు, చాలా మంచి ఉప్పు. సైంధవ లవణం అనేది కాస్త సీజన్ని బట్టి వేడి నీళ్ళలోనూ సాధారణ నీళ్ళలోనూ కొంచెం కలుపుకొని ఆ సైంధవ లవణం కలిపిన నీటితోటి పీరియడ్ సమయంలో ఎలాగో మనము ప్యాడ్స్ చేంజ్ చేసుకునేటప్పుడు కూడా వాష్ చేసుకుంటాం కాబట్టి అప్పుడు ఆ నీటితోటి కొంచెము జననాంగం ప్రాంతం అంతా కూడా వాష్ చేసుకుంటే ఆ కెమికల్స్ ఏదైనా అక్కడ అంటి ఉంటే దాని ఎఫెక్ట్ అంతా కూడా ఆ సైంధవ లవణము నీటితోటి కడుక్కోవడం వలన పోతుంది. పసుపు యాంటీబ్యాక్టీరియల్ కాబట్టి కొంచెం అందులో పసుపు కూడా కలుపుకోవచ్చు. ఇది నేను ఎక్కడి నుండి చెప్తున్నానంటే నాకు మొదటి నుండి కూడా ఆయుర్వేద పద్ధతి ఫాలో అవడం అంటే ఇష్టము. ఆయుర్వేదానికి సంబంధించిన ఎన్నో పుస్తకాలు చదువుతాను నేను. ఏదైనా అనారోగ్యం చేసినప్పుడు కూడా తొందరపడి ఇంగ్లీష్ మందులు వాడకుండా కాస్త న్యాచురల్గా న్యాచురోపతి లేదా ఆయుర్వేదిక్ మందులే వాడతాను నేను. ఒకసారి ఈ పుస్తకాలు గమనించండి. Dhanvantari, a text book of Swasthavritta, Ayurvedic healing a comprehensive guide. ఇలాంటి బుక్స్ నేను చాలా చిన్నప్పటి నుండే చదువుతూ ఉండేదాన్ని. దానివల్ల నాకు కాస్త నాలెడ్జ్ ఉంది. ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా నేను ఆయుర్వేదిక్ డాక్టర్ని కాదు కాబట్టి దయచేసి ఈ విధానం గురించి ఒకసారి ఆయుర్వేద డాక్టర్ గారిని కూడా అడిగి వారు అలా చేయవచ్చు అంటేనే చేయండి. సైంధవ లవణం కలిపిన నీటితోటి జననేంద్రియాలను శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పీరియడ్ సమయంలో శానిటరీ నాప్కిన్స్ వాడుతున్న సమయంలో ఎన్నిసార్లు మనము శుభ్రం చేసుకుంటాం ప్యాడ్స్ మార్చుకునేటప్పుడు లేదా ఏదైనా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అన్నిసార్లు కొంచెము ఈ నీటితోటి శుభ్రం చేసుకుంటూ ఉంటే ఆ కెమికల్స్ ఏమైనా అక్కడ యోని ప్రదేశంలో ఉంటే అది ఈ సైంధవలవణం కలిపిన నీరు శుభ్రం చేసేస్తుంది, కెమికల్స్ ఎఫెక్ట్ లేకుండా చేసేస్తుంది. దాని ద్వారా మనం కొంచెం సేఫ్ అవుతాం. ఈ విషయాన్ని దయచేసి మీరు ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ గారిని అడిగి వారి సలహా తీసుకునే చేయండి, గుర్తుపెట్టుకోండి. కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే నేను చెప్తున్నాను ఇక్కడ. ముఖ్యంగా ఈ విషయంలో బాలికలకు అంటే మెచ్యూర్ అయిన ఆడపిల్లలుగా కూడా ప్రతి నెల ఈ శానిటరీ ప్యాడ్స్ వాడతారు కాబట్టి వాళ్ళకి వయసు కూడా చిన్నది కాబట్టి ఇలాంటి కెమికల్స్ అనేటి వలన ఎఫెక్ట్ అవ్వకుండా ఉండటం కోసం జననాంగాల పరిశుభ్రత, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడం, ఇలాంటి విషయాల గురించి తల్లులు చక్కటి అవగాహన కలిగించడానికి ప్రయత్నం చేయాలి. అందులో సిగ్గుపడే విషయం కానీ తప్పు కానీ ఏమీ లేదండి. గర్భాశయ రోగాలు, క్యాన్సర్లు, అనారోగ్యాలు వస్తే రేపు ఈ పిల్లలు పెద్ద అయ్యి పెళ్లి చేసుకుని అత్తవారిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళకి పిల్లలు పుట్టకపోతే వాళ్ళు అనుభవించే నరకయాతన అంతా ఇంత కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాల గురించి ప్రతి మహిళ కూడా అవగాహన కలిగి ఉండాలా. తమ చిన్న ఆడపిల్లలకి చక్కగా దగ్గర కూర్చోబెట్టుకొని వాళ్ళు అర్థం చేసుకునేంత వరకు, వాళ్ళు నేర్చుకునేంత వరకు మనమే నేర్పించాలి. ఈ విషయాల గురించి మాట్లాడుకోవడానికి సిగ్గుపడాల్సిన అవసరం, మొహమాటపడాల్సిన అవసరం లేదండి. ఏదైనా అనైతికమైన అధర్మమైన పనులు చేసేటప్పుడు, ఎవరైనా మోసం చేసేటప్పుడు, బాధపడేటప్పుడు అలాంటి విషయాలకి సిగ్గుపడాలి. అలాంటి విషయాలకి, అలాంటి విషయాలు చేయడానికి మొహమాట పడాలి. ఇవి అందరికీ మంచి నాలెడ్జ్ని కలిగించే, అవగాహన కలిగించే విషయాలు. తద్వారా మహిళల అలాగే బాలికల ఆరోగ్యం చాలా బాగుంటుంది. వాళ్ళందరూ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి విషయాలు చక్కగా పబ్లిక్లో మాట్లాడాలి. మీరు కూడా తెలిసిన వాళ్ళందరికీ చక్కగా అర్థమయ్యేలా తెలియజెప్పండి. అలాగే వాళ్ళని ఇలాంటి ప్రమాదాల నుండి కాపాడండి. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.